శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మహాదేవం త్రినయనం భస్మోద్ధూళితవిగ్రహం చిన్ముద్రితకరాం భోజం దత్తాత్రేయం నమామ్యహం. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. చాలా అత్యంత సుదినం. చాలా భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః అనే వాక్యాలు మనందరం కూడా శాంతి మంత్రాల్లో వింటూ ఉంటాం. కానీ ఏది వింటే మనకి శ్రేయస్సు, ఏది చూస్తే మనకు శ్రేయస్సు, ఆ చూడటం అనేది వినటం అనేది పూర్తిగా ఎక్కడ లభిస్తుంది అంటే ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి మహాయాగాల్లోనే లభిస్తుంది అని సర్వలు గ్రహించాలి. దీంట్లో ఎక్కడా అతిశయోక్తి లేదు. చాలా విశేషంగా ఆనందంగా ఈ గౌతమీ తీరంలో, అఖండ గౌతమీ తీరంలో ఇంత ఉత్కృష్టమైనటువంటిది మహానుభావులు, త్రికాండ శ్రౌతులు, అనూచాన సంపత్తి కలిగినటువంటి వంశోద్భవులు, చిన్నప్పటి నుంచి కూడా అంతర్వేదుల్లోనే తిరిగారా అన్నట్లుగా శ్రోతంతో పరిచయం ఉన్నటువంటి మహనీయులు బ్రహ్మశ్రీ సత్యనారాయణ దీక్షితుల వారు ఈ ప్రకారంగా ఇంత ఉత్కృష్టమైన క్రతువుని ఇక్కడ చేయటం, అందులో గౌతమీ తీరంలో, అఖండ గౌతమీ తీరంలో చేయటం అనేది చాలా విశేషమైనటువంటి విషయం. ఇక్కడ ఇది చేయటం వల్ల లోకానికే కాదు ప్రపంచానికే క్షేమం అని చెప్పడానికి ఎంతసేపు అయినా చెప్పడానికి శాస్త్రంలో ఆధారాలు ఉంటాయి. ముఖ్యంగా జగద్గురువులు ఈ మధ్యన గోదావరి స్థానంలో ఈ మంత్రం చెప్పండి అని ఒక మంత్రాన్ని, పురాణ మంత్రాన్ని కూడా ఆయన పంపించినట్టుగా నేను తెలుసుకున్నాను. సురరాజాది సంసేవ్యాం సర్వపాపాపనోదినీం సర్వేష్టదాన నిరతాం వందే గోదావరి నదీమని జగద్గురువులు ఈ శ్లోకాన్ని ఉపదేశం చేసి పంపించారు. అంటే దీంట్లో అర్థం ఏమిటి అంటే ఆ గోదావరి నదికి నమస్కారం చేస్తే ఎంత ఫలమో దీంట్లో కనిపిస్తోంది. మన అందరికీ కావలసింది ఏమిటి? లోక వ్యవహారంలో బాగా ఆలోచిస్తే సర్వపాప అపనోదనం కావాలి. మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని సంకల్పం చెప్తాం. అవన్నీ కూడా పోగొట్టేటటువంటిది గోదావరి నది.
అలాగే మనకి కావాలి, అవి కావాలి, ఈ ఫలాలు కావాలి, ఆ ఫలాలు కావాలి, గృహస్థాశ్రమంలో కొన్ని అనివార్యంగా కోరుతాం. ధర్మశాస్త్ర విరుద్ధమైనటువంటివి దోషం తప్ప ధర్మశాస్త్ర అవిరుద్ధమైనటువంటివి దోషం కాదు. కాబట్టి ఆ ప్రకారంగా ఆ ఫలాలన్నీ కూడా ఈ గోదావరి మాత మనకు ఇస్తుంది. అలాగే ఎవరి చేత సేవించబడింది ఈ గోదావరి నది అంటే సురరాజాది దేవేంద్రుడు మొదలుగా కలిగినటువంటి దేవతల చేతను కూడా ఈ గోదావరి నది అర్చించబడింది, స్నానం చేయబడింది. ఇలా ఇలా చెప్తారు శాస్త్రంలో. ఈ మంత్రాన్ని జగద్గురువులు చెప్పడంలో ఆ గోదావరి నదినే ఇంతల్లా చెబుతుంటే ఆ గోదావరి నది దగ్గర ఒక మహర్షి తుల్యులుగా ఇంతమంది కలిసి ఇటువంటి మహత్తరమైనటువంటి వ్యూఢ పౌండరీకం అనే ఒక యాగాన్ని చేయటం అనేది ఎంత కష్టసాధ్యమో అది అనుభవైక వేద్య విషయం కానీ చెప్పడానికి కుదరదు. కొన్ని కొన్ని విషయాలు అనుభవం చేతనే తెలుస్తాయి తప్ప అది ఎంత దాన్ని మనం చెబుదామన్నా కుదరదు. అటువంటి మహత్తరమైనటువంటి యాగం ఈ యాగం. చేసిన వాడు ఎవరు, చేయించిన వాళ్ళు ఎవరు? నేను లోగడ కొంచెం వయస్సులో కొంచెం ఇక్కడ ఉన్న వాళ్ళకంటే కొంచెం పెద్దగా కనిపిస్తున్నాను కాబట్టి నేను ఒకానొక సందర్భంలో అభినవాపస్తంభులు లంక వెంకటరామశాస్త్రి సోమయాజి ఘనపాఠి గారు ఆధ్వర్యం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి శ్రౌత మండలి ఈ ఇష్టకోపధానాలు ఇవి చేస్తుంటే నేదునూరులో అవేళ మా నాన్నగారు కూడా అక్కడ ఉన్నారు. ఆయన కూడా ప్రతిప్రస్థానం అవి చేశారు దీంట్లో. ఆ రోజు వచ్చిన దాంట్లో నాయన ఘనస్వస్తుల కోసం ఉపయోగిస్తుంది ఘన అనుకుంటున్నారు, ఇష్టకోపధానంలో లక్షణ జ్ఞానం వల్ల ఘనాంతం అధ్యయనం చేయటం వల్ల చాలా విశేషమైనటువంటి ఉపకారం ఉంది అని ఆవేళ నిర్ణయం చేశారట. ఆ ఇష్టకోపధానంలో ఆ స్వరాలు అవన్నీ కూడా చెప్పి తయా దేవతయాంగరస్వధ్రువాసీద దగ్గర పూర్వమంత్రాన్ని మనం చెప్పేటప్పుడు లక్షణ జ్ఞానం అత్యంత ఆవశ్యకం, అది ఘనపాఠీలు సొత్తు అని కూడా నిర్ణయం చేసినట్టుగా నేను లోగడ విన్నాను. కానీ ఇక్కడ ఈ దీక్షితుల వారికి పెట్టినటువంటి భాగ్యం, అనేక మంది ఘనపాఠీలు ఇక్కడికి ఉన్నారు. ఆ భాగ్యం ఎక్కడా కూడా మనం బయట ఎన్నిసార్లైనా చూసినా ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి అంటే చాలా విశేషమైంది. అధ్వర్యుల వారు ఇష్టకోపధానం దగ్గర ఆ సూత్రవాక్యాలు చెబితే కానీ ఇష్టక పెట్టనటువంటి ఒక చిన్నవాడైనా చిరంజీవి మా వంశంలో ఉద్భవించిన వాడు కాబట్టి సంతోషంగా చెబుతున్నటువంటి మాట. ఈ మాట కూడా నేను ఎందుకు చెబుతున్నాను, అతను కొంచెం అంత పరిశ్రమ చేశాడు సమీర్ ఘనపాఠి గారు అని నేను తెలుసుకుని ఒక చిన్న ఐతిహ్యం, ఇది ఎవరిని స్తోత్రం కాదు, జరిగిన విషయం. బ్రహ్మశ్రీ ప్రాతస్మరణీయులు ఉప్పులూరు గణపతి శాస్త్రి గారి గురించి తెలియని వాళ్ళు లేరు.
ఆయన చైనానికి ఆధ్వర్యం చెయ్యాలి అంటే చైన పన్నాలన్నీ చెప్పుకుని అంత వేదార్థ పండితులు, శాస్త్ర పండితులు జగన్నాథపురంలో గొల్లపల్లి వెంకటేశ్వర శ్రౌతి గారి దగ్గరికి వచ్చి 6 నెలలు శుష్కేష్టి పెట్టుకుని వెళ్ళారట ఆయన. అది మనం తెలుసుకోవాలి. ఇవాళ ఏదో కార్యక్రమాలు అయిపోతున్నాయంటే ఎంత జాగ్రత్తగా చేయాలో. అదే స్థితిలో ఈ దీక్షితులు వారు ఆత్మీయులు అనుకోండి, సహాధ్యాయులు అనుకోండి, ఏదో ఒక బంధుత్వం పెట్టుకోండి. ఈ మనకి తెలుసున్నటువంటి జగన్నాథ గణపాఠి యాజుల వారి దగ్గర వాళ్ళిద్దరూ కూడా దీంట్లో పూర్తిగా మనం ఆనందం అనుభవించాలి అంటే కేవలం కొంతమంది మహానుభావులు ఏదైనా సహాయం చేయొచ్చు, కానీ ఈ మంత్రం దగ్గర శాస్త్రంలో అధికరణాల్లో కూడా మీమాంసా అధికరణాల్లో తెలియకుండా ఉన్నటువంటి యజమాని చేస్తే ఉండే అనిష్ట ఫలాలు కూడా చెప్పుకొచ్చారు. ఆ యజమానుడికి అన్ని విషయాలు తెలిసి ఉండాలని దానికోసం మరి ఇంత భారాన్ని ఆయన వహించి ఈ తాపత్రయం పడి అప్పుడు కూడా త్రికాండ శ్రౌతంలో కూడా ఆయన కృషి చేశారు అంటే వారి వంశంలో పూర్వపురుషుల యొక్క పుణ్యం, విశేషతః మా అందరికీ బాగా తెలుసున్నటువంటి అగ్నిహోత్ర గణపాఠి యాజులు గారు మాకు పరీక్షాధికారి కూడా ఆయన సామాన్యులు కాదు. అందరితో కలిసిమెలిసి ఈ లోకంలో ఆయన ఎవరైనా సరే ఉపాధులు విడిచిపెట్టినా వాళ్ళ యొక్క యశస్సు ఎంతవరకు ఉంటుందో వాళ్ళందరూ కూడా యశక్కాయులు అంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా మరణం అనేది కూడా లేదు అని చెబుతుంది మనకి శాస్త్రం. ఆ ప్రకారంగా అగ్నిహోత్రయాజులు గారి దగ్గర వాడి కనిష్ట పుత్రుడి దగ్గరకు వచ్చి ఆగిపోతుందట. ఒకసారి ఒక మాట ఉంది, నేను ఆ మాట కూడా చెబుతున్నా. మా వేదార్థ గురువులు సాంగస్వాధ్యాయ భాస్కరులు బ్రహ్మశ్రీ సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి అవధాన గారి దగ్గర వేద భాష్యంలో ఆయన ప్రథమ దీక్ష, వీరి తండ్రి గారు దీక్షితులు వారి తండ్రి గారు అగ్నిహోత్రయాజులు గారు ప్రథమ శిష్యులు. తర్వాత మా వెంకటరామణ ఘనపాఠి గారు ఆయన ఆ ప్రకారంగా సత్యవాగీశ్వరం వెంకటరామ మా పాఠం చెప్పేటప్పుడు చిట్ట చివరి విద్యార్థిని నేను. అందుచేత చిట్ట చివరి విద్యార్థి దగ్గర వారి దగ్గరకు ఉండేటప్పటికీ అనేక విషయాలు అనేక అనుభవాలు తెలుస్తాయి. అలాగా అగ్నిహోత్రయాజులు గారి కనిష్ట కుమారుడు కాబట్టి ఆయన మొత్తం అంతా సంపాదించిన విద్యా విశేషాలు కానీ, లోకయాత్రా విశేషాలు కానీ, అనుభవ విశేషాలు కానీ ఈ దీక్షితుల వారి దగ్గర ఆగిపోవటం వల్ల అంత కృషి ఆయన వారి అన్నగారు బ్రహ్మశ్రీ దెందుకూరి వెంకటప్ప యజ్ఞనారాయణ పౌండరీక యాజులు గారికి పౌండరీకంలో ఆధ్వర్యం చేసినప్పుడు ఆయన బ్రహ్మచర్య దీక్షతోటి కూడా అంత కృషి చేశారని నాతో చెప్పారు ఆయన.
అటువంటి పరంపర కలిగినటువంటి వ్యవహారం కాబట్టి ఇంతల్లా చక్కగా ఇదంతా లౌకికులకి మామూలుగా ఏదైనా చిన్న యాగం చేస్తే కొన్ని వేల మంది రావచ్చు. ఇక్కడ ఈ యాగాన్ని చూడటానికి కానీ యాగాన్ని సేవించడానికి కానీ పూర్వపుణ్యం లేకపోతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికీ కూడా దీంట్లో యోగ్యత కనపడదు. ఎంచేదంటే ఇది అందరికీ తెలిసేది కాదు, దీని కష్టం ఎవరికీ తెలిసేది కాదు. ఎవరైనా సరే దాంట్లో ఆర్తిజ్యం ఇస్తామంటే భయపడవలసినటువంటి యాగం ఇది. మరి దీంట్లో ఈ కార్యక్రమం వాళ్ళకు అనుకున్నట్లు ఈ సమయానికి ఇది చేసేయాలి, ఈ సమయానికి ఇది చేయాలంటే ఆ అగ్నిహోత్రం జ్వాల రాకపోతే ఆలస్యం కూడా ముందు చెప్పాలి కదా. ఇవన్నీ ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చి ఇది ఒక దేవయజనం కాబట్టి, దేవభూమి కాబట్టి ఇక్కడికి ఈ భూమికి నమస్కారం చేసిన ఈ కార్యక్రమం ఏమీ తెలియకపోయినా చాలా విశేషమైనటువంటి పుణ్యం. ఈ పుణ్యాన్ని పొందించటానికి అనేక మంది మహనీయులు ఉన్నారు. ఇప్పుడు ఆర్థికులందరి గురించి చెప్పాలి అంటే కూడా ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అధ్యయనాల్లో విశేషమైన ప్రతిభావంతులు ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా తస్మాదే కయ్యంతం బహవూను ఎంతి, దీంట్లో యజ్ఞంలో అధ్వర్యుడు కాబట్టి విశేషంగా ఆ అధ్వర్యుడు చాలా విశేషంగా కృషి చేసి ఈ ప్రకారంగా చేసినందుకు గొళ్ళపిల్లి వారిలో ఉప్పులూరు గణపతి శాస్త్రి గారు కూడా వచ్చి గొళ్ళపిల్లి వారి దగ్గర 6 నెలలు ఉన్నప్పుడు మళ్ళీ అదే గొళ్ళపిల్లి వారి వంశంలో ఉద్భవించినటువంటి సమీర ఘనపాఠి గారు అంతల్లా కృషి చేసి దీంట్లో ఈ ప్రకారంగా ఆర్తిజ్యం చేసినందుకు మాత్రం పరమానందపడుతూ ఇదంతా ఈ సత్యనారాయణ దీక్షితులు గారికి ఇటువంటి విశేషమైనటువంటి యోగం ఎక్కడ పట్టింది ఏమిటి అంటే ఆయన సంకల్పం సత్య సంకల్పం కాబట్టి ధర్మప్రయాసం పత్యర్థశ్రీయముద్వహ అన్నప్పుడు ధర్మాచరణం అంటే ధర్మం అంటే ఏమిటి? వేదేన ప్రయోజనముద్దిశ్య విధీయమాన అర్థ ధర్మ. వేద ప్రతిపాద్యమైనటువంటి సర్వక్రతువులను చెయ్యటం కోసం నేను వివాహం చేసుకుంటున్నాను అని అందరూ సంకల్పం చేసినా ఈయనకి పత్యుర్నో యజ్ఞ సంయోగే ధర్మపత్ని అంటే అదే కదా. అంచేత మా అన్నగారైనటువంటి బ్రహ్మశ్రీ రామకృష్ణావధానులు గారు కన్యాదానం చేయటం వల్ల ఆయన కన్యాదానం చేతను ఇటువంటి ఫలాలన్నీ పొందేశారు. కానీ ఆయన దగ్గర కన్య తీసుకున్న ఈయన ఇతర కన్యాదానాలు ఇంట్లో ఉన్నవన్నీ చేసినా ఇటువంటి మహత్తరమైన క్రతువుల ద్వారా కూడా ఇంత కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇటుపైన ఉత్తరోత్తర యజ్ఞయాగాది క్రతువులకి ఏమిటి పరాకాష్ఠ? ఏదో నేను ఇంత క్రతువు చేశాను, ఇంత క్రతువు చేశాను, ఇన్ని క్రతువులు చేశాను, ఇది కాదు. దానికి కావలసిన పరాకాష్ఠ ఏమైంది? తమేతం వేదానువచనేన బ్రాహ్మణా వివిదిశంతి యజ్ఞేన యజ్ఞేన దానేన తపసా నాశకేన అనేది ఉంది. దీంట్లో ఒకే యజ్ఞంలో వేరువేరుగా కనిపిస్తున్న వేదాధ్యయనము, దానము ఇలా ఇలా వేరువేరుగా కనిపిస్తున్న అన్నీ కూడా ఇక్కడ దీంట్లో ఉన్నాయి. యజ్ఞము ఉంది, అటువంటి కృత్యచాంద్రాయణాది వ్రతాలతో సమానమైనటువంటి దీక్షలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దీనివల్ల కావలసింది ఏమిటి పరమ ప్రయోజనం? నేమం లౌకికమర్థం పురస్కృత్య ధర్మాగుశ్చరేతు నిష్ఫలాహ్యభ్యుదయే భవంతి. ఈ మాట కూడా మనకి విద్యారణ్య స్వామి వారు ఉపోద్ఘాత భాష్యంలోనే తీసుకున్నారు. లౌకికమైన అర్థాన్ని పురస్కరించుకుని ఈ పనులన్నీ చేయవలసిన పనేం లేదు. ఏదైనా ఇంకో వ్యాపారం చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా వస్తుంది. ఏమిటి పరమోత్కృష్టమైనటువంటి ఫలం బ్రాహ్మడికి ఇది కావాలి, అది రావాలి. అంచేత అక్కడ దాంట్లో వ్యాఖ్యానంలో చేస్తారు, లౌకికం అర్థం పురస్కృత్య ధర్మాగుశ్చరేత్. లౌకికం అర్థం ప్రయోజనం అంటే అక్కడ రాశారు వ్యాఖ్యానంలో, లోకే ఖ్యాతి లాభ పూజార్థం. ఇవాళ అగ్నిహోత్రయాజులు గారి గురించి ఆయన చెప్తే సంతోషించడానికి ఆయన ఉన్నా లేకపోయినా మనందరం ఎలా చెబుతున్నాం? అది మనం దానికోసం మనం చేయక్కర్లా. పరమాత్మ అనుగ్రహం తేన పరమేశ్వరం ప్రణయాని అన్నట్లుగా పరమేశ్వర ప్రేరణం జరిగితే ఇవన్నీ కూడా అవాంతరంగా వస్తూనే ఉంటాయి. తద్యథామ్రే ఫలార్థే నిర్మితే ఛాయాగంధ మనూత్పద్యేతే ఏవం ధర్మం చర్యమాణం అర్థానుత్పద్యంతే. ఇలాంటి విశేషాలు మనకి ఆపస్తంభ మహర్షి గారు ఈ సంస్కారాలు ఇవన్నీ చెప్పినటువంటి గృహ సూత్రాలు, శ్రౌత సూత్రాలు తోటి ధర్మసూత్రాలు కూడా చెప్పారు. 2 ప్రశ్నలు, దాంట్లో అనేక విశేషాలు ఉన్నాయి. అంచేత ఈ యజమానుడికి కార్యసిద్ధి కావలసిన యజ్ఞయాగాది కృతువుల వల్ల కావలసినటువంటి ఆ చిత్త నైర్మల్యం. ఎంచేతంటే దెందుకూరి వారి వంశంలో అనేక మంది వేదాంతులు ఉన్నారు. దెందుకూరి నరసింహశాస్త్రి గారిని కూడా మనం ఇవాటికి కూడా శాస్త్రసభల్లో కూడా ఆయన పరంపర ఆయన గురించి మాట్లాడుతూనే ఉంటారు. అటువంటి వంశంలో ఎంతమంది మా బ్రహ్మశ్రీ నారాయణ శాస్త్రి సోమయాజులు గారు వచ్చారు, వారి కుమారులు వచ్చారు. వీళ్ళందరికీ ఇప్పుడు ప్రస్తుతం భీష్మాచార్యుడిగా ఉండే వెంకటేశ్వర యాజులు గారు వచ్చి పరిగెడుతున్నాడు ఆయన. అల్లా అల్లా ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి. ఎక్కడికి వెళ్ళాం ఏం చేసామని అంటంగా కంటే ఈ విషయాలన్నీ తెలుసుకుంటే ఇటువంటి ప్రయోజనాలన్నీ పరమాత్మ అనుగ్రహం వల్ల ఈ కుటుంబాల్లో ఇలా ఇలాగా జరగాలి. దీంట్లో ఎవరు ఏ ప్రకారంగా ద్రవ్య వినియోగం చేసినా సహకారం చేసినా వాళ్ళ ఫలాలు కనుక చెబితే ఇదో సుత్సాహస కింద అవుతుంది శాస్త్రంలో ఉన్నవి. అంటే అసలు ఒక చోట చెబుతూ లక్ష్మి అనేది అదాతుహూయా లక్ష్మి ఇందాకే చెప్పాను నేను. వాడు దానగుణం లేనటువంటి లక్ష్మీ సంపన్నుడు ఉంటే వాడి వల్ల ఎవడికి ఉపయోగము, ఆ ద్రవ్యం వల్ల ఎవడికి ఉపయోగము? వనమధ్యంలో ఉన్నటువంటి వెన్నెల వల్ల వనమధ్య కథా జ్యోత్స్న ఎవడికి ఉంటుంది అది? అంచేత దానం చేసినందువల్ల ఉండేటటువంటి ప్రయోజనాలు చెప్పాలి అంటే ఈయన సాక్షాత్తుగా ఏమని చెబుతున్నాడు? తాభిరేవ యజమానో ముష్మిన్ లోకే నిందుహే అని చెబుతున్నారు. ఇలాంటివి ఎన్ని ఉన్నాయి దీంట్లో. అలాగే ఆకూతి హోమాలని తర్వాత చేస్తారు. అసలు ఈ యజ్ఞయాగాది క్రతువులు ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ పౌండరీకాది క్రతువులు చేస్తే ఉండే ఫలం ఏమిటో తెలుసుకోవాలి అంటే కూడా ఒక మాట తెలుసుకోవాలి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవ మహేశ్వర అని మాట మాట్లాడతాం. త్రిమూర్తి స్వరూపంగా గురువుల దగ్గర ఎప్పుడూ నమస్కారం చేయాలి అని. కానీ ఈ యజ్ఞం చేసినట్టు ఈ మహత్తరమైనటువంటి కృత్వనుష్ఠానం చేసిన వాళ్ళు ఏడాది దాకా గురువులకి కూడా ఎక్కువ నమస్కారాలు చేయకూడదని కూడా ఉంది. అంటే ఒక అగ్నిస్వరూపంగా వాళ్ళు ఉంటారు అని స్పష్టంగా ఉంది. అలాగే వర్షం వస్తుంటే కూడా వెళ్ళకూడదు, ఇలాంటివన్నీ కూడా మనకి ధర్మాలు తెలుసు. ఇంతంత ఉత్కృష్టమైన ధర్మాలు ఉన్న చోట ఆకూతి హోమాలని తర్వాత చేసే దాంట్లో ఆ యజ్ఞేశ్వరుడితో మాట్లాడుతున్నట్టు ఉంటాయి మొత్తం మంత్రాలన్నీ. ఏనా సహస్రం వహసి ఏనా ఆగ్నే సర్వవేదసం తేనేమం యజ్ఞన్నో వహ సువర్దేవేషు అంతవే. ఇదొకటి. యద్దత్తం యత్పరాదానం యదిష్టం యత్పరాదానం యద్దత్తం యాచ దక్షిణ తదగ్నిర్వై విశ్వకర్మణ సువర్దేవేషు నో దధతు. ఆయన అగ్నిని ఇంతమంది అత్తుకుని శ్రమ పెట్టి ఈ ప్రకారంగా చేసిన దానికి నేను జన్మ ప్రభృతి ఏం చేశానో యద్దత్తం యత్పరాదానం ఏదైనా చిన్న చిన్న వాళ్ళకు కూడా ఏది ఇచ్చానో ఇదంతా ఈ వైశ్వకర్మణ అగ్ని సువర్దేవేషు స్వర్గలోకంలో ఉండే దేవతలు ఎందు స్థాపించు అని అడుగుతున్నాడు అంటే ఎంత ఉత్కృష్టమైనటువంటి ఫలం. అందుచేత ఇలా ఇలా మనం ఎంతల్లా మాట్లాడుతున్నా ఏదైనా శతం వద ఏకం గురు అని వాక్యం ఉంది. 100 మాటలు మాట్లాడు, ఒక్క దానివల్ల ప్రయోజనం లేదు, ఒక్క పని చెయ్యి అని. అంచేత ఆ ప్రకారంగా ఇటువంటి ఉత్కృష్ట యాగాలు చేస్తున్నందువల్ల చేయిస్తున్నందువల్ల ప్రపంచానికి ఎంత ఫలం ఉందో చెప్పాలి అంటే ఇవాళ ఈయన చేసినటువంటి ఈ యాగం యొక్క మంత్రభాష్యం కనుక ఒక ఏడాది సరిపోతుంది. దాని విషయం తెలుసుకుంటే మొత్తం దీంట్లో వినియోగమయ్యేటటువంటి మంత్రములన్నీ అనువదించి అందరికీ చెప్పాలంటే ఒక ఏడాదైనా మనం ఈ ప్రకారంగా శుచ్చావస్థలాగా ఉండాలి కదా. అవన్నీ నేను చెప్పడానికి సమర్థుణ్ణి కాదు, కానీ త్రయఃప్రాంచస్త్రయ ప్రత్యంచ ఆత్మా సప్తమః ఇలా ఇలా ఎక్కడ పడితే ఎక్కడ దీంట్లో ఏ చిన్న చిన్న విషయాలకైనా యజుషా వా ఏషా క్రియతే యజుషా పచ్యతే యజుషా విముచ్యతే ఇలా ఆ ముఖా విషయంలో మాట్లాడుతూ దీంట్లో కొన్ని కొన్నేమో యజుర్వేదాన్ని నిందించేస్తున్నారు, యజుర్వేద మంత్రాలు నిందిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. నహి నిందా న్యాయంగా తీసుకోవాలని ఎవరికీ తెలియదు. అక్కడ అగ్నేయుక్ష్వాహి అనే రుక్కు మీద విశేషమైన అభిమానం పొందాలి అంటే దాని గురించి చెప్పాడని తెలుసుకోవాలి తప్ప ఇలాంటివి ఉంటే మరి యజుషావా యశా క్రియతే యజుషా సావా యాతయామ్ని అంటున్నాడు. మరి మరి యజుర్వేద మంత్రం లేకపోతే, స్వాహాకారం లేకపోతే, వషట్కారం లేకపోతే యజ్ఞమే లేదు కదా.
చేత ఇక్కడ నహినిందాన్యాయంగా తీసుకుంటే ఎక్కడెక్కడ అవాంతర క్రియలు కానీ, ప్రధాన క్రియలు కానీ, మంత్ర ఒత్తు క్రియలు కానీ, అమంత్రక క్రియలు కానీ అన్నిటికీ కూడా ఉత్కరంలో తీసుకువెళ్ళే దాంట్లో కూడా అనేక విశేషాలు మనకి వేదంలో తెలుస్తూ ఉంటాయి. చేత ఇవన్నీ చెప్పడానికి ఇప్పుడు ఎవరిని ఎవరిని ఆశీర్వదించాలో తెలుసుకోకుండా నన్ను ఆశీర్వచనం చేస్తారు. కానీ సత్యనారాయణ దీక్షితులు గారికి మామూలుగా దీక్ష దీక్ష అనే ధర్మంలో దీయతే జ్ఞాన సంబోధ క్షీయతే పాప సంచయ దీయతే క్షీయతే యస్మాత్ సా దీక్షేత్యభిధీయతే. దీక్ష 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 అంటే ఏమిటి అని అడిగారు. దీక్షితులు అయ్యారు అన్నారు. అసలు దీక్ష అంటే ఇదే దీక్ష, యజ్ఞ దీక్ష దీక్ష. ఇంకొకటి కూడా ఉంది, ద్విజులు ద్విజులు అంటారు. మాతురగ్రేధి జననం ద్వితీయం మౌంజిబంధనే తృతీయం యజ్ఞ దీక్షాయాం. ఈయనకి చెబితే ఇలాంటి కొత్త పదాలు మీరు పెట్టారనుకోవచ్చు, కానీ త్రిజులు అంటారు. యజ్ఞ దీక్ష ఎవరైతే చేశారో ఉపనయన సంస్కారం అవుతే ద్విజులు అవుతారు. ఈ యజ్ఞదీక్ష చేసిన వాళ్ళకి త్రిజులు అని పేరు. తృతీయం యజ్ఞదీక్ష. మరి అటువంటి ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమాలు ఎంతల్లా ఉన్నాయి దీంట్లో విశేషాలు. అందుచేత ఈ ప్రకారంగా ఇటువంటి వారు చేస్తున్న దానివల్ల ఆ దీక్షకి పూర్తి ఫలం ఏమిటి అంటే, ఆయన ఇదివరకు చేసినటువంటి యజ్ఞయాగాది క్రతువుల వల్ల ఆయనకి పాప సంచయం ఉందని అనుకోక్కర్ల మనం. అయినప్పటికీ దీక్షాధర్మాల్లో దీయతే జ్ఞాన సంబోధ క్షీయతే పాప సంచయ, ఇటువంటివన్నీ ఆయనకి జరిగి వారి పరంపరలో వారి తండ్రి గారు మాకు తెలుసు అన్నారు. మా నాన్నగారికి ఆయనకి ప్రాణస్నేహం. అగ్నిహోత్రయాజులు గారు ఎప్పుడు వారి మనవడితోటి, వారి ధర్మపత్ని గారు, వీరి అమ్మగారితోటి మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చారు నాకు తెలుసు. అలాగే వారి పెద్దలు, వారి తండ్రులు, ఆ అన్నదమ్ములందరూ ఎటువంటి వారు, వారు కాశీవాసం చేసినటువంటి దెందుకూరి సుబ్రహ్మణ్య సోమయాజులు గారి గురించి చెప్పాలి అంటే, అలాగే దెందుకూరి వెంకట నారాయణ పౌండరీక యాజులు గారి గురించి చెప్పాలి అంటే, వారు ఈ యజ్ఞయాగాది క్రతువుల్లో పూర్తి సామర్థ్యం సంపాదించి వేదాంత శాస్త్రాన్ని సంపూర్ణంగా అవగతం చేసుకోవడానికి రాజమండ్రి వచ్చి తర్కశాస్త్రం చదివారు ఆయన. ఎవరైనా ఈ పిల్లలు ఎవరైనా అయిపోయింది మా పనులు అయిపోతున్నాయి అనుకుంటున్నారు, కానీ అంతంత కృషి చేశారు. జత ఆ పరంపరలో ఉన్నటువంటి ఈ పెద్దలు, ఈ సత్యనారాయణ యాజులు గారు ఏ అభీష్టం గురించి ఇంతంత కృతువులు చెయ్యాలి అంటే, లోకంలో అనేక మంది ఇటువంటి కృతువులన్నీ చేస్తారు, ఇంతంత వ్యయాలు ఎందుకు, ఇవన్నీ కూడా బుడిదలో పోసిన పన్నీరు అనే మాటలు వింటాం. కానీ వాళ్ళందరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. మనకు అన్ని చోట్ల ఈ యజ్ఞయాగాది కృతుల వల్ల లోకానికి ఎంత సంరక్షణ కలుగుతుందో అవన్నీ చెప్పారు కాబట్టి అటువంటివన్నీ కలగాలి. అలాగే ఈ అత్విక్కులందరూ కూడా ఆయన యందు సుహృద్భావంతో ఎటువంటి అర్పికులు వచ్చారు అంటే వీళ్ళందరూ కూడా నా ఉద్దేశం భాగవతంలో కూడా బాగా మా విష్ణుభట్ల వారందరూ అస్తమానం కూడా భాగవత సప్తాహాలు ఇవన్నీ చేయించేవారు ఉన్నారు. అందరికీ తెలుసు. నేను భాగవతంలో నాకు నచ్చినటువంటి విశేషమైన ఘట్టం ఏమిటంటే బలిచక్రవర్తి వామనుడు యొక్క విషయం. అక్కడ కథ అందరికీ తెలుసు. వామనుడు ఆయన్ని ఏదో 3 అడుగులో నేల అడిగాడు. ఆయన అవతార ప్రయోజనం పక్కన పెట్టండి. ఆయన అడిగితే నా దగ్గరకు వచ్చి ఏది కోరాలో నీకు తెలుసా అని ఆయన కొంచెం నిందించినట్టు మాట్లాడాడు వామనమూర్తిని. అంటే ఆయన అన్నాడు, తృప్తి అనే 2 అక్షరాలు లేకపోతే ఎంత ఇచ్చినా సప్తద్వీపాత్మకమైన పృథ్వీని దానం చేసినా తృప్తి అనేది లేదు. అంచేత అంటే దాత ఏమనుకోవాలి, ప్రతిగ్రహీత ఏమనుకోవాలి అనే దాంట్లో ఆయన నిన్నటి రోజున ఆయన చెప్పిన మాటలు తెలుసుకుంటే నేను చేద్దాం అనుకున్నది చేయలేకపోయాను అనేక కారణాల వల్ల అని ఆయన ఇంకా నేను వీళ్ళకి ఇంతల్లా చేయలేకపోయాను అనుకుని ఆయన తరఫున ఆయన మాటలు చెప్పారు. ఈ అర్తికులు దీంట్లో యావంతో వేసదస్య ఆస్తే సర్వే దక్షిణ్యాహ అలాగే ప్రసర్పకాహ ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో నేను కూడా ఒక భాగాన్ని పొందినప్పుడు ఈ ప్రతిగ్రహీతలు ఇక్కడ ఉండే అర్త్వికులందరూ కూడా ఎదురుచాలాభ సంతుష్టులుగా ఇక్కడ ఉంటేనే ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది.
త్రిభిః పాదైర్న పూర్యేత ద్వీపేనాపి న పూర్యతే.
కాబట్టి ఇటువంటి అని ఆ ప్రకారంగా చెబుతూ పత్ని సుదక్షిణేత్యాసీత్ అధ్వరస్యేవ దక్షిణ.
ప్రదక్షిణ
అధ్వరుడికి దక్షిణ, యజ్ఞానికి దక్షిణ ఎటువంటిది అంటే అక్కడ దిలీప సుదక్షిణాదేవిని, దిలీపుడు సుదక్షిణాదేవిని వర్ణిస్తూ వాళ్ళిద్దరూ ఏకరూపంలో సగభాగం అని ఎలా అంటారు. ఈ దక్షిణా భాగం అటువంటిది కాబట్టి ఈ దక్షిణా భాగంలో వారు చేసింది కోటి గుణితమయ్యి వారికి ఉత్తరోత్తర వారు అనుకున్నటువంటి సంకల్పములన్నీ నెరవేరాలి. చిరంజీవి వాళ్ళ జామాత కూడా అయ్యాడు కాబట్టి సమీర్ గణపాటి గారు ఇదే ప్రకారంగా శ్రౌతంలో ఆయన ఇంకా ఉత్కృష్టమైనటువంటి పెద్దల యొక్క కృషి చేసి పెద్దల యొక్క అభిమానం పొందుతూ ఈ పరంపరని రక్షించేటటువంటి శక్తి యజ్ఞేశ్వరుడు ఆయనకిస్తే అధ్వర్యుడికి అది ఉపలక్షణంగా తీసుకుంటే సర్వ అర్పికులు కూడా సకల శ్రేయస్సులు పొందుతారని చెబుతూ నేను విరమిస్తున్నాను. నమ పార్వతీపతయే హర మహాదేవ.
నామానికి ఆయన పేరు సమీరహ అని పేరు. వాయు ఇత్యర్థ వాయువేగంగా చేస్తున్నారు.
అది బాగుంది. అది ఆయనకి తండ్రి గారు ఎప్పుడు సంతోషిస్తాడు కొడుకు అంటే కుమారుణ్ణి ఎవరైనా అతను చేసిన పనుల్ని ప్రోత్సహిస్తేనే తండ్రి గారు సంతోషిస్తారు. మామగారి దగ్గర మనం ఏదో అటం చేస్తూ ఉంటాం కానీ మామగారిది కూడా తండ్రి స్థానమే ఇచ్చాడు.
మీరు సమూఢానికి వెళ్దామంటారు.
జనిత చోపనీతాచ ఎస్తు కన్యాం ప్రయచ్చతి అన్నదాత భయత్రాత పంచేతే పితరస్సదా. అందుచేత ఆయన పెద్ద శ్రౌతి కాబట్టి ఆయన కన్యాదానం చేసేటప్పుడు ఏవో ఇస్తారు, గుమ్మడికాయ ఇవన్నీ ఇస్తాడు. శ్రౌతం కూడా ఆయనకేమైనా దారిపోసాడేమో అని అనుకుంటున్నాను. అందుచేత ఇతను వర్ధిష్ణువుగా ఉండాలి అని చెప్తూ ఆశీర్వాదం.
రేపు సమూఢ.